ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే కూరకైతే కోడిగుడ్లు ములక్కడ వండుదామని అయితే తయారు చేశాను ఫ్రెండ్స్. ఉండి కూర అయితే స్టార్ట్ చేస్తాను ఇప్పుడు.
మా ఆయన్ని అయితే గుడ్లు తెమ్మంటే ఫ్రెండ్స్, ఇదిగోండి గుడ్డు అయితే కొంచెం పగలగొట్టుకొచ్చాడనమాట. దీన్ని అయితే ఇలాగే వాటితో పాటు వేసేస్తే ఉడకబెట్టడానికి మొత్తం అంతా చీదేస్తుంది అనమాట. అందుకనేసి నేనైతే ఇలా చిన్న క్లాత్ తీసుకుని క్లాత్లో అయితే ఇలా కట్టేసి వాటితో పాటు ఉడకబెట్టుతున్నాను అనమాట. ఇలా చేస్తే గుడ్డు అయితే చేదకుండా బాగా మామూలుగా వచ్చేస్తుంది అనమాట అండి.
చూసారా ఫ్రెండ్స్, పోయిన గుడ్డు ఇదైతే ఇలాగా గుడ్లో చుట్ట పెట్టుకుని మూడేసేసి మామూలుగా గుడ్లతో పాటు ఉడకబెట్టేసుకుంటే తొక్క అయితే వచ్చేస్తుంది అనమాట. వేడిగా ఉంది కదా, కాలుతుంది చూడండి. ఇదిగోండి, పోయిన గుడ్డు పగిలింది అనుకోండి, ఎలాగైతే గుడ్డు చుట్ట పెట్టేసి ఉడకబెట్టేసుకుంటే చూసారా పోయినట్టన్నా తెలుస్తుందా? ఇలాగ ఉడకబెట్టుకుంటే చూడండి, పగిలిపోయిన గుడ్డు చూపించాను కదా, అదే ఇదనమాట. కూర అయితే తాలింపు పెట్టడానికి అయితే ముందుగా నూనె అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కోడిగుడ్లు ములక్కాడనమాట. ఇంట్లో సరుకులు ఉన్నా లేకపోయినా, చేతిలో డబ్బులు ఉన్నా లేకపోయినా ఆ రోజు మొత్తం ఇంటిల్లిపాదికి కడుపు నిండా తినడానికైతే భోజనం రెడీ చేయగలిగేసుకుని ఏముంటాయి అయితే సమయానికి కూర అయితే వండేసుకుంటాను నేనైతేని. ఏది చెట్లు ఏ ఉంటే అవి అయితే కోసేసి వండేస్తాను అనమాట. అలాగే ఈరోజైతే ములక్కాళ్ళు కోడిగుడ్డు వండుదామనేసి ములక్కాళ్ళు అయితే చెట్లు కోసాను నేను. పిల్లలైతే మధ్యాహ్నం స్కూల్లో తినేస్తారు. అయితే సాయంత్రం వచ్చినాక స్నానం చేసేసి అప్పుడు అన్నం తింటారనమాట వాళ్ళు అయితేని. పసుపు, వేసి మూత అయితే పెట్టేసి చిన్న మంట మీదే వేగనిచ్చుకుంటే బాగా మాడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి పొయ్యి మీద అయితే అన్నం బియ్యం కడిగి పెట్టాను. అయితే ఈ పచ్చి బియ్యం అన్నమాట. బియ్యం అయితే తెలుసున్న వాళ్ళ దగ్గర ఉన్నాయనేసి తెచ్చేసాడు మా ఆయన అయితేని. బాగానే ఉన్నాయి కానీ ఏమి నలకలు కానీ వడ్లు కానీ ఏమి లేకుండా బాగానే ఉన్నాయి. కానీ చిన్న బియ్యం అయితే పచ్చి బియ్యం కదా, ఈ నెల కూడా పోతే బాగుంటాయి. కానీ అప్పటి వరకు ఆగడానికి మళ్ళీ మనం ఏమన్నా లాట్లు వేసుకోలేదు కదా. అయ్యే బియ్యం అయితే వండుకుని తినాలి. అన్నం అయితే ఎలా ఉంటుందో చూపిస్తాను ఉండండి ఉడికేటప్పుడు. గుడ్లు అయితే ఇలాగే వేపుతాను నేనైతే. బాగా వేపితే పొరల కింద తీసేసి పాడేస్తారు మా పిల్లలు అయితేని. దీంట్లోనే పచ్చిమిరపకాయలు చెట్లకి ఎక్కడా లేవన్నమాట. కాయలతో ఉన్న చెట్లన్నీ లాగించేశారనమాట మేడం గారు అయితే. ఈ పాటికి బోల్డ్ అని కాయలు కాసును. ఇదిగోండి ఒకటంటే ఒకటే చెట్టుకి దొరికితే ఇదే తెచ్చాను నేను అది. తర్వాత ఏమో ఉల్లిపాయలు టమాటాలు అయితే చెట్లు ఇయ్యే. ఉల్లిపాయలు టమాటాలు అయితే వేసేసి దీంట్లోకి ఉప్పు, కళ్ళుప్పు, తర్వాత ఏమో పసుపు వేసి బాగా కలిపేసుకొని ఉల్లిపాయలు అయితే బాగా మగ్గనిచ్చుకుంటే ఉడికితే ఈలోపు చిన్న మంట పెట్టుకుని ములక్కాడలు అయితే కోసేసుకుంటాను నేను కూరకే. చూసారా ఉల్లిపాయ అయితే బాగా వేగిపోయింది కదా. ఏమీ లేకపోయినా కోడిగుడ్లు ఎలా వస్తాయో అనుకుంటారేమో, ఏదో టైంలో ఎక్కడో ఎక్కిన పదో ఇరవయో లేదా యాభైయో వందో ఎంతో కొంత పక్కన ఆడతాం కదా ఫ్రెండ్స్, ఆడవాళ్ళకి అలవాటు కదా అది. అవైతే ఇలా కూరకి ఏమీ లేనప్పుడు కూరకైతే ఏమీ లేనప్పుడు ఎలాగా తీసి యాభైయో వంద ఎంతో కొంత ఎంత పెడితే అంత ఇచ్చి కూరకైతే కోడిగుడ్ల పప్పు కూరగాయలు ఏయో ఒకటి తెప్పించుకుని వండుకొని పిల్లలకు పెట్టుకుని మనం కూడా
అలాగే కదా.
తింటే. నేను అప్పుడప్పుడు పక్కన పెట్టిన వాటితోటే కోడిగుడ్లు అయితే తెప్పించాను నేను ఈరోజు.
బాగా వేగిపోయినాయి. దీంట్లో అయితే ఇప్పుడు ఉప్పు పసుపు వేసేసాను కాబట్టి కారం కూడా వేసేస్తాను. కారం ఇది ఎర్ర సింధూరంలా ఉంటుంది కారం అయితే చూడ్డానికి. పచ్చళ్ళ కారం ఇక్కడ ఇవే దొరుకుతున్నాయి. చూసారా కారం ఎలా కనబడుతుందో పచ్చళ్ళలాగా. మన పల్లెటూరులో అయితే ఆడించుకుంటాం. ఇక్కడ కారం ఆడించుకోవడానికి కూడా మిరపకాయలు సామాను మసాలా సామాను అంతా కూడా వేపుకుని ఆడించుకుంటాం కదా ఫ్రెండ్స్ మనమైతే. ఇక్కడైతే ఒట్టి మిరపకాయలే పచ్చి ఆడిచ్చేసుకుంటారంట. చింతపండు ములక్కాడలు ఉడకాలి కదా, దీంట్లోకి ఇంకా వాటర్ వేస్తాను. దీంట్లో కోడిగుడ్లు, ములక్కాళ్ళు, కూర ఉడకాలి కాబట్టి వాటర్ వేసేసి గట్టి అయితే తీసేసి మూత పెట్టేసుకుంటే ఉడుకుతుంది. అన్నం చూడండి ఫ్రెండ్స్ ఎలా వంటలు కట్టేసిందో. పచ్చి బియ్యం కదా, ఎలాగో కడిగి పెట్టేస్తే ఎలాగో కడుతుంది అనమాట. ఇది ఎంత పొలుగ్గా అర్చుకోవాలో, లేదంటే ఉప్మా అవుతుంది అనమాట ఫ్రెండ్స్. చూడండి ఇదిగోండి అన్నం ఇలా వార్చుకుంటేనే బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇలా వారిస్తేనే ఇప్పుడు అన్నం బాగుంటుంది, లేదంటే ఉప్మా అన్నమాట. ఉప్మా ఉప్మా ఉప్మా. ఇప్పుడైతే నేను అన్నం వార్చేస్తున్నాను. కొట్టేసి ఇక్కడే వార్చుకోవాలి నేను. ఇలా గింజి వంపేసి ఇలాగైతే వాచుతాను అనమాట నేను అన్నము. గ్యాస్ మీద నుంచి జారిపోకుండా జాగ్రత్తగా వార్చుకోవాలి. ఒక చుక్క ఒక చుక్క గారి వరకు వార్చాలి. ఇలా పట్టుకుని సమానంగా కొలిసి పెట్టేసాను అనుకోండి అస్సలు బాగోదు అనమాట ఈ అన్నం. ఎందుకంటే పచ్చి బియ్యం కదా. మిల్ దగ్గర నుంచి పాతిక కేజీల మూట అయితే తెచ్చుకునే వాళ్ళము, పదమూడు వందలు తీసుకునేవారు అలా. ఇదైతే యాభై కేజీలు రెండు వేలు అంట. అందుకని ఇది తీసుకుంటే ఇంకా పచ్చిగా ఉన్న బియ్యం అయితే వచ్చే నెలకి పై వచ్చే నెలకైతే చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట బియ్యం. కానీ ఇప్పుడు పచ్చి బియ్యం కదా, మొన్న పట్టించి ఆడిచ్చినాయి అనమాట బియ్యం అయితే నెయ్యి. చూసారు ఇగో ఒక చుక్క ఒక చుక్క కారి వరకు గింజ వంపేసుకుని మళ్ళీ పొయ్యి మీద పెట్టుకుని చిన్న మంట ఒక రెండు మూడు నిమిషాలు అయితే చెమ్మ ఏమన్నా ఉంటే లాగేస్తుంది అనమాట. చూడండి అన్నం చూసారా ఎలాగ ఉంటుందో. ఈ మాదిరిగా వార్చుకుంటేనే అన్నం బాగుంటుంది, లేదంటే అంతే పని. ఇప్పుడైతే గ్యాస్ వెలిగించుకుని చిన్న మంట పెట్టుకోవాలన్నమాట. గట్టి ఊరికే కలిపేసినా కూడా అన్నం అంతా ముద్ద అయిపోద్ది. కూర చూసారా ఎలా ఉడుకుతుందో, ఇంకా చాలా టైం పడుతుంది. కూర అయితే అయిపోయింది, అన్నం తినాలన్నమాట. అన్ని పనులు చేసుకొని ఫ్రెష్ అయ్యి బట్టలు ఉతుక్కుని పిల్లలు స్కూల్ పంపించేసిన తర్వాత మిగతా పనులన్నీ అనమాట. ఇదిగోండి ములక్కాడ కోడిగుడ్లు పులుసు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నలుగురు నాలుగు గుడ్లు. మా ఆయన అయితే ఎరువు చూడడానికి వెళ్ళాడనమాట. నేనైతే అన్నం తినేస్తున్నాను, ఏమైపోయింది ఆకలేసేస్తుంది అనమాట. చూసారా అన్నం పచ్చి బియ్యం అని చెప్పాను కదా, ఇదిగోండి ఇలాగే ఉండగట్టినట్టు ఉంటుంది.
కూర ములక్కాళ్ళు, కోడిగుడ్డు. అన్నం తినేస్తున్నాను. మా ఆయన ఎరువుకి వెళ్ళాడని చెప్పాను కదా. కూర ఉప్పు కారం అన్నీ సరిపోనియో లేదో చూసుకోవాలి. సరిగ్గా సరిపోయినాయి అన్నీనే. బాగుంది కూర. కోడిగుడ్డు చూసారా, పూర్ణం తీసేసాను అనమాట. ములక్కాడ కోడిగుడ్డు. అదే పల్లెటూరులో అయితే ములక్కాడ కోడిగుడ్డు పచ్చిరొయ్యలు వండుకుంటే చాలా బాగుంటుంది. అక్కడ పచ్చిరొయ్యలు ఎక్కడ దొరుకుతాయి? అందుకే ఉన్న వాటితోటే ములక్కాడ కోడిగుడ్డు వండేసాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే వీడియోనైతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు thanks for watching. Bye friends. ములక్కాడలు చూడండి మెత్తగా బాగా ఉడికిపోయి బాగున్నాయి. వీటికంటే మా అమ్మల దగ్గర ములక్కాడలు అయితే ఇంకా చాలా టేస్ట్గా ఉన్నాయి. కూర అయితే చాలా బాగుంది.